హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక blouse back part, front part అయితే ఇలా ఉంది. శారీకి మ్యాచ్ అయ్యేలా బ్లూ కలర్తో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో స్టిచ్ వేశాను. ఫస్ట్ ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. అంటే మిషన్తోనే నేను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి అయితే స్టిచ్ వేస్తాను. నెక్స్ట్ హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయాలి కాబట్టి, హ్యాండ్స్కి పైపింగ్ని స్టిచ్ వేయాలి కాబట్టి ఎలా స్టిచ్ వేయాలో చూద్దాము. చూసారా, నేను మిషన్తోనే స్టిచ్ వేశాను. అంటే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి అయితే యాడ్ చేశాను. ఇలా బ్యాక్ పార్ట్ నెక్ షేప్ ఏమో రౌండ్ నెక్ ఉంది, కొంచెం బ్రాడ్ ఉంది. ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ ఉందన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనం పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం ఈ బ్లౌజ్ శారీ ఏమో బ్లూ కలర్, అందువల్ల హాఫ్ పట్టు క్లాత్ తీసుకొని పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. మిడిల్లో 12వ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి పైపింగ్ క్లాత్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పైపింగ్ క్లాత్ తీసుకొని 1.25 ఇంచెస్ వెడల్పు ఉండేలా క్రాస్ పీస్ తీసుకుని మధ్యలో 12వ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి పైపింగ్ క్లాత్ అయితే రెడీ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ క్రింది వైపున నడుం పట్టీని స్టిచ్ వేయడం కోసం 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి ఇలా స్ట్రైట్ పీస్ని అయితే రెడీ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ స్ట్రైట్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని నేను కటింగ్లో క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్ట్రైట్ పీస్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని నెయిల్తో రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ స్ట్రైట్ పీస్ చివరికి పై వైపున ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఈ స్ట్రైట్ పీస్ ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అయిపోతుంది. ఇలా పై వైపున స్టిచ్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఈ స్ట్రైట్ పీస్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో నీట్గా రబ్ చేసుకోవాలి. ఇలా చేస్తే ఫినిషింగ్ బాగుంటుందన్నమాట. ప్రతిసారి ఐరన్ చేయలేం కాబట్టి మన నెయిల్స్తో ఇలా రబ్ చేయడం వలన ఫినిషింగ్ బాగా వస్తుంది. ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. నాలుగో ఫోల్డింగ్ ఖర్చు దగ్గరికి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ డాట్ పొడవుని బ్యాక్ పార్ట్ డీప్ కంటే 1 లేదా 1.25 ఇంచెస్ క్రిందికి డాట్ హైట్ అయితే మార్క్ చేసుకోవాలి. నేనైతే 3.5 ఇంచెస్కి డాట్ పొడవుని మార్క్ చేసుకున్నాను. కరెక్ట్గా మిడిల్లోకి మార్క్ చేసుకుని పావు ఇంచి ఖర్చుతో ఫస్ట్ చివరికి ఇలా ఒక రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా మనం డాట్ని స్టిచ్ వేసుకోవాలి. పావు ఇంచి ఖర్చుతో క్రాస్గా ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి.
నెయిల్తో ఇలా రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ లూజ్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి రెండు వైపులా మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు ఫస్ట్ డాట్ చాలా ఇంపార్టెంట్. ఫ్రంట్ పార్ట్ ప్రెస్ అయినట్టుగా వస్తుంది, అదిమేసినట్టుగా వస్తుంది అంటున్నారు కదా, వాళ్ళ ఫ్రంట్ పార్ట్ చెస్ట్ సైజుకి తగినట్టుగా ఫస్ట్ డాట్ హైట్ని వెడల్పుని, అంటే ఫస్ట్ డాట్ పొడవుని వెడల్పుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. బస్ట్ హెవీగా ఉంటే మనం 3, 3.5 ఇంచెస్ వరకు హైట్ తీసుకోవాలి. బస్ట్ తక్కువగా ఉంటే మనం 2, 2.5 ఇంచెస్ సరిపోతుంది. మీడియంగా ఉంటే 2.75 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు అనమాట. ఈ కస్టమర్కి బస్ట్ తక్కువ, అందువల్ల 2.5 ఇంచెస్ మాత్రమే తీసుకుంటున్నాను. వెడల్పు కూడా 1 ఇంచు సరిపోతుంది తక్కువ బస్ట్ ఉన్నప్పుడు. ఇలా మార్క్ చేసుకోవాలి. మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. కప్ షేపు మీకు క్రాస్గా స్టిచ్ వేస్తే మనకి కూసిగా లేదా షార్ప్గా వస్తుందన్నమాట. మీకు కూసిగా కావాలంటే క్రాస్గా స్టిచ్ వేసుకోండి, లేదు రౌండ్గా కావాలంటే కొంచెం ఇలా కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. రెండో డాట్ని 2.5 ఇంచెస్ వెడల్పుతో మార్క్ చేసుకున్నాను. మూడో డాట్ని 3.5 లేదా 3.75 ఇంచెస్ సరిపోతుంది. ఈ విధంగా డాట్స్ని మార్క్ చేసుకున్న తర్వాత ఒక ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా సెకండ్ ఫ్రంట్ పార్ట్కి రావడం కోసం ఇలా నీట్గా నెయిల్తో రబ్ చేస్తే ఇంప్రెషన్ ఇలా నీట్గా వస్తుంది. ఈ మార్కింగ్స్ని ఇలా నోట్ చేసుకుని డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా సెకండ్ క్లాత్ మీద కూడా డాట్స్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి, లేదంటే ఒక ఫ్రంట్ పార్ట్ బాగా వస్తుంది, రెండో ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయిపోతుంది. కాబట్టి ఒక ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా మార్క్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. నేను ఎలా అయితే మార్క్ చేశానో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డాట్ పొడవు వెడల్పు కరెక్ట్గా మార్క్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా నీట్గా వస్తుంది. సపోజ్ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉంది అంటే చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి, మీరు డాట్స్ని తక్కువ స్టిచ్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్ టైట్గా ప్రెస్ అయినట్టు వస్తుందన్నమాట. ఇలా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఒకటో డాట్ పొడవు వెడల్పు కరెక్ట్గా తీసుకోవాలి. ఇలా రెండో డాట్ని క్రాస్గా పావించి ఖర్చుతో ఇలా స్టిచ్ వేసుకోవాలి. మూడో డాట్ను కూడా పావించి ఖర్చుతో ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి, లేదంటే మనకి ఈ డాట్స్ మనం వేసిన స్టిచ్ అనేది ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల ఇలా నీట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ని కూడా డాట్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవుని ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఎక్కువ తక్కువ లేకుండా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం నాకు ఒరిజినల్ క్లాత్లో క్లాత్ సఫిషియెంట్గా ఉంది, అందువల్ల 1, 2, 3, 3 లేయర్స్ ఒరిజినల్ క్లాత్ అయితే తీసుకున్నాను. చూసారా, ఇలా 3 లేయర్స్ తీసుకున్నాను. అంటే మనం షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు వీలైనంత స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవాలి, లేదంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రిందికి జారిపోతుంది. మీరు పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసి స్టిచ్ చేసేటప్పుడేమో బాగా స్టిఫ్గా ఉంటుంది, కానీ ఒక్క వాష్ అయ్యాక ఫ్రంట్ పార్ట్ మెత్తగా అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే చెస్ట్ క్రిందికి జారిపోతుంది అనమాట. ఎందుకంటే షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండదు. కాబట్టి పేపర్ క్యాన్వాస్తో మీరు షేప్ బెల్ట్ని అయితే స్టిచ్ వేసుకోవద్దు, చాలా ఇబ్బంది అవుతుంది. ఒక్క వాష్కి మెత్తబడిపోతుంది. కొన్ని వాషెస్కి మనకి పేపర్ని వాటర్లో వేస్తే ఎలా అయిపోతుంది, అలా పొడి పొడిగా రాలిపోతుంది. అందువల్ల పేపర్ క్యాన్వాస్తో మనకి స్టిచ్ చేసేటప్పుడు బాగుంటుంది, కానీ వాషెస్ అయ్యాక ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా కాటన్ క్లాత్ అయినా తీసుకోండి. మీకు ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంటే 2 లేదా 3 లేయర్స్ తీసుకోండి. కాటన్ క్లాత్ అయితే 2 లేయర్స్ వరకు తీసుకోవచ్చు. ప్యాంట్ క్లాత్ అయితే ఒక్క లేయర్ సరిపోతుంది. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. మనం షేప్ బెల్ట్కి ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకుంటే ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు రెండు షేప్ బెల్ట్స్ ఎదురెదురుగా వస్తాయి, లేదంటే ఒకే సైడ్కి వెళ్ళిపోతాయి అన్నమాట, ఎడమ వైపుకు కానీ కుడి వైపుకు కానీ. కాబట్టి ఒక షేప్ బెల్ట్కి మీరు ఏ స్టిచ్ అయితే వేస్తున్నారో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ చేయడానికి ముందు మనం టక్స్ ఇస్తాం కదా కటింగ్లో, రెండు టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. అప్పుడు ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది నీట్గా వస్తాయి. మీరు ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని స్టిచ్ చేయాలి అనుకుంటే పై వైపున ఈ విధంగా స్టిచ్ వేయాల్సిన అవసరం అయితే లేదు. పై వైపున ఎక్స్ట్రా క్లాత్నంతా కట్ చేసి ఇన్విజిబుల్గా కూడా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇన్విజిబుల్గా యాడ్ చేయను, అందువల్ల ఇలా లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా స్టిచ్ వేసేసి ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకుంటాను. చూసారా, ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి షేప్ బెల్ట్ పొడవు కూడా ఇలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ డాట్స్ని స్టిచ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని షేప్ బెల్ట్కి యాడ్ చేద్దాం. నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కాబట్టి అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ క్లాత్ని కానీ క్రింది వైపున షేప్ బెల్ట్ క్లాత్ని కానీ ఏ మాత్రం లాగకూడదు. కొంచెం లాగినా కూడా క్రాస్ ఉంటుంది కదా, సాగుతుందనమాట. అప్పుడు ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది లూజ్ లూజ్గా అయిపోతుంది, ఎందుకంటే ఇక్కడ క్లాత్ సాగిపోతుంది కాబట్టి. అందువల్ల ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు నీట్గా స్టిచ్ వేసుకోవాలి.
నెక్స్ట్ ఇక్కడ మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి, లేదు మీరు ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకుంటామంటే ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. ఇక్కడ ఎక్స్ట్రాగా షేప్ బెల్ట్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక పొడవు కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చూసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత హుక్స్ బెల్ట్ సైడ్ హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ని ఇలా రెడీ చేసుకోవాలి. నేను హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని నీట్గా ఫోల్డ్ చేసి 1 ఇంచ్కి రెడీ చేసుకున్నాను. కాజా బెల్ట్ కోసం 4 ఇంచెస్ ఒరిజినల్ క్లాత్ తీసుకొని మిడిల్లో 2 ఇంచెస్ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి కాజా బెల్ట్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడ మిడిల్లో డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ దగ్గర క్లాత్ని ఇలా చిన్న ఫోల్డింగ్ ఇస్తే స్టిచ్ చేయడానికి ఇబ్బంది లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. పావించి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ చివరికి ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇలా క్రింది వైపున హాఫ్ ఇంచ్ కానీ 3/4 ఇంచ్ క్లాత్ ఉండేలా ప్లేస్ చేసుకొని లోపలికి ఈ ఖర్చుని ఫోల్డ్ చేసి హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకుంటే మనకి ఈ స్టిచ్ అనేది ఓపెన్ అవ్వదన్నమాట. నెక్స్ట్ సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి కాజా బెల్ట్ని యాడ్ చేసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీకు చాలా వాల్యుబుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Next front part right side ఈ కాజా బెల్ట్ని ఇలా ప్లేస్ చేసి పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకున్న తర్వాత క్రింది వైపున ఈ కాజా బెల్ట్ని లోపలికి ఖర్చుని ఫోల్డ్ చేసి ఇక్కడ ఫోల్డ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ, 3/4 ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండేలా క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఈ విధంగా రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో 2 స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకసారి రెండు ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ కాజా బెల్ట్ క్లాత్ని కట్ చేసుకుందాం. కట్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారా, హైట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువలు ఉంటే ఇలా కట్ చేసేస్తే సరిపోతుంది. చూసారా, ఇలా మధ్యలో రెండో డాట్ కరెక్ట్గా రావాలి. అలాగే షేప్ బెల్ట్ నీట్గా ఈ విధంగా రావాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ లూజ్ని hooks belt side hooks belt లూజ్ని, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ లూజ్ని మార్కింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పఫ్ స్లీవ్స్ని స్టిచ్ వేయడం కోసం క్రింది వైపున ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయాలి కాబట్టి ఇక్కడ లోతుని మనం తీయలేదు, అందువల్ల ఏ హ్యాండ్ అయినా ఓకే అనమాట. ఎందుకంటే లోతు తీస్తే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు ఉంటాయి కాబట్టి నేనైతే లోతు తీయను పఫ్ హ్యాండ్స్కి. క్రింది వైపున కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి.
పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ కూడా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ను కానీ ఈ పైపింగ్ క్లాత్ను కానీ గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ పైపింగ్ క్లాత్ని ఇంతవరకు కట్ చేసుకోవాలి. Next original cloth right side ఇలా పైపింగ్ని స్టిచ్ వేశాను కదా, ఈ హ్యాండ్స్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని కరెక్ట్గా క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా రెండు క్లోత్స్ని అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఈ పైపింగ్ నీట్గా రైట్ సైడ్కి వస్తుంది. ఈ పైపింగ్ వేస్ట్ వచ్చేసి మిడిల్లోకి వెళ్ళిపోతుంది అనమాట, అంటే ఖర్చులోకి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా ఇలా నీట్గా ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్స్కి ఇలా ఖర్చు కనిపించకుండా ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. పై వైపున స్టిచ్ వేసుకున్నాము అంటే ఇక్కడ పైపింగ్ చూసారా, ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా ఉందో. ఇలా స్టిచ్ వేసుకొని నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక పై వైపున పఫ్ హ్యాండ్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ టక్స్ ఇచ్చాను కదా, ఈ టక్స్ పాయింట్స్ని నీట్గా మనం టక్స్ దగ్గరికి మనం ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ పై వైపున పఫ్ని స్టిచ్ వేయడం కోసం మిడిల్లోకి మార్కింగ్ ఉంది కదా, అలాగే క్రింది వైపున నేను టక్స్ ఇచ్చాను కదా, ఈ టక్స్ దగ్గర నుంచి మిడిల్లోకి ఫస్ట్ నా వైపుకి ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. 3 లేదా 4 ప్రిల్స్ అయితే వస్తాయి చిన్న చిన్న ప్రిల్స్ని. అలాగే సెంటర్కి మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి పాదం వైపుకి ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని అయితే ప్లేస్ చేసుకోవాలి. ఇలా 3 ప్రిల్స్ అయితే వస్తాయి. ఇంకొక ప్రిల్ని కూడా ప్లేస్ చేస్తున్నాను. మనం హ్యాండ్ని అటాచ్ చేసేటప్పుడు ఒక ప్రిల్ ఎక్స్ట్రా అయితే మనం తీసేసి స్టిచ్ అయితే వేసుకోవచ్చు. చూసారా ఎంత నీట్గా ఉందో పఫ్ హ్యాండ్ అయితే. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా స్టిచ్ అయితే వేసేసాను. ఇలా back part, front part, hands part ready అయ్యాయి కదా. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని షోల్డర్ని నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కాబట్టి అదే ఖర్చుతో 2 స్టిచ్చెస్తో ఇలా 2 షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా ఇలా రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ షోల్డర్ని ఇలా నీట్గా, అంటే ఈ షోల్డర్ దగ్గర ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ఇలా ప్లేస్ చేసి నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. షోల్డర్ స్ట్రిప్ కరెక్ట్గా ఉందా లేదా, ఎక్కువ తక్కువలు ఉంటే ఇలా కొంచెం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇలా రావాలన్నమాట నీట్గా, అంటే రెండు షోల్డర్ స్ట్రిప్ ఒకే వెడల్పు ఉండాలి. ఇప్పుడు పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇన్విజిబుల్గా హెమ్మింగ్ మెథడ్లో నార్మల్ పాదంతో పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. ఫస్ట్ మనం ముందుగా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను కదా, ఈ పైపింగ్ క్లాత్ని కరెక్ట్గా పావించి ఖర్చును తీసుకుంటూ ఈ కార్నర్స్ దగ్గర మాత్రం సూదిని క్లాత్ లోపల ఉంచేయాలి, పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. అలాగే ఈ టర్నింగ్లో అంటే ఈ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర ఇలా ఒక టూల్తో కానీ లేదా అక్కడ చిన్న టక్స్ ఇస్తే ఈ క్లాత్ ఈజీగా టర్న్ అవుతుందన్నమాట. ఇక్కడ రౌండ్ నెక్కే కాబట్టి కరెక్ట్గా పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఏ మాత్రం క్లాత్ని లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ అయితే వేసుకోవాలి. పావించి ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. మీరు ఎక్కడ క్లాత్ని కొంచెం లాగినా కూడా భుజాలు జారిపోతాయి కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనకి ఫ్రంట్ సైడ్ స్టార్ నెక్ ఉంది కదా, స్టార్ నెక్ దగ్గర కార్నర్ దగ్గర కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ దగ్గర మాత్రం కరెక్ట్గా మార్కింగ్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే ఇలా టర్న్ చేసుకోవాలి. నీట్గా స్టిచ్ వేసుకుంటూ వస్తే ఆ కార్నర్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఎక్స్ట్రాగా ఉన్న ఈ పైపింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక ముప్పావు ఇంచ్ వరకు ఎక్స్ట్రా పైపింగ్ క్లాత్ అయితే ఉండాలి. ఈ ఫ్రంట్ సైడ్ స్టార్ నెక్ కాబట్టి నేను స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. క్రాస్ పీస్ తీసుకున్నా కూడా ఫినిషింగ్ బాగానే వస్తుంది, కానీ ఇక్కడ కార్నర్ ఉంది కాబట్టి నేనైతే స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. బ్యాక్ సైడ్ ఏమో round neck, front side star neck కాబట్టి నేను స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. కానీ క్రాస్ పీస్ తీసుకున్న ఇబ్బంది ఏమీ లేదు. కానీ మనం ఇలా స్ట్రైట్ పీస్తో స్టిచ్ వేయడం వలన ఈ కార్నర్ దగ్గర ఫినిషింగ్ బాగా వస్తుంది. అందువల్ల నేనైతే స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. స్ట్రైట్ పీస్తో స్టిచ్ చేసేటప్పుడు క్రింది వైపున పైపింగ్ ఉంది కదా, పైపింగ్ కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. లేదంటే మనకి ఈ పైపింగ్ నీట్గా రాదనమాట. క్రాస్ పీస్ అయితే ఇబ్బంది ఉండదు, కానీ స్ట్రైట్ పీస్తో స్టిచ్ వేసేటప్పుడు క్రింది వైపున పైపింగ్ కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. లేదంటే ఒక్కొక్కసారి పైపింగ్ పైన స్టిచ్ వచ్చేసి పైపింగ్ కనిపించదన్నమాట. అందువల్ల పైపింగ్ కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే క్రింది వైపున రౌండ్ నెక్, కానీ మనం తీసుకున్నది స్ట్రైట్ పీస్, అందువల్ల ఈ స్ట్రైట్ పీస్కి సాగే గుణం ఉండదు కాబట్టి ఇలా అక్కడక్కడ ఫోల్డ్ చేసుకోవాలి. లేకపోతే హెమ్మింగ్ వేసినప్పుడు పట్టినట్టుగా ఉంటుంది, బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అంటే పట్టినట్టుగా ఉంటుంది నెక్స్ట్ దగ్గర. అందువల్ల ఇలా అక్కడక్కడ ఫోల్డింగ్ అయితే ఇవ్వాలి. అలాగే ఫ్రంట్ సైడ్ స్టార్ నెక్ కదా, ఇక్కడ కూడా ఇలా చిన్న ఫోల్డింగ్ ఇస్తే ఈ షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట. అంటే ఈ కార్నర్ ఉంది కదా ఎల్ షేప్లో, ఈ కార్నర్ నీట్గా వస్తుంది. కార్నర్ దగ్గర పైపింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. సపోజ్ పైపింగ్ దగ్గర ఫినిషింగ్ బాగా రాలేదు, పైపింగ్ బాగా రాలేదంటే అంతవరకు స్టిచ్ని తీసేసి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం దూరంగా స్టిచ్ వచ్చింది, అంటే పైపింగ్ పక్కనే స్టిచ్ రాలేదు, అందువల్ల ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా స్టిచ్ వేసుకొని పైపింగ్ కరెక్ట్గా వచ్చిందా కార్నర్ దగ్గర, అంటే ఎల్ షేప్ కార్నర్ ఉంది కదా, ఆ మూలల్లో పైపింగ్ నీట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకొని నెక్స్ట్ నేను వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ నేను వేసిన స్టిచ్కి దగ్గరగా టక్స్ని ఇచ్చారు అంటే రైట్ సైడ్కి క్లాత్ కట్ అయిపోతుంది. అందువల్ల కొంచెం కేర్ఫుల్గా టక్స్ని ఇవ్వండి. ఇలా నీట్గా టక్స్ని ఇస్తేనే మనకి పైపింగ్ నీట్ ఫినిషింగ్తో రెడీ అవుతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఇలా టక్స్ని ఇవ్వలేదనుకోండి బ్యాక్ సైడ్ పట్టినట్టుగా వస్తుంది. స్ట్రైట్ పీస్ కదా, ఈ పీస్ని అంటే ఈ స్ట్రైట్ పీస్ని ఇలా టర్న్ చేసుకొని స్ట్రైట్ పీస్ చివరికి ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఈ స్ట్రైట్ పీస్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది, పైపింగ్ నీట్గా వస్తుందన్నమాట. ఈ పైపింగ్ వేస్ట్ అనేది ఈ స్ట్రైట్ పీస్ మధ్యలోకి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు స్ట్రైట్ పీస్ కాటన్ పీస్ కాబట్టి అస్సలు గుచ్చుకోదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది. అలాగే మనకి బాడీకి కాటన్ లైనింగ్ కాబట్టి ఈ లైనింగ్ టచ్ అవుతుంది, ఈ పైపింగ్ వేస్ట్ ఈ కాటన్ క్లాత్ మిడిల్లోకి వెళ్ళిపోతుంది. అందువల్ల ఇలా నీట్గా నెయిల్తో ఇలా టర్న్ చేస్తూ పై వైపున చివరికి ఇలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ మనం హెమ్మింగ్ వేసుకున్నప్పుడు ఈ స్ట్రైట్ పీస్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది, పైపింగ్ నీట్గా వస్తుందన్నమాట రైట్ సైడ్కి. ఇలా పైపింగ్ని స్టిచ్ వేసాను. నెక్స్ట్ హ్యాండ్స్ని యాడ్ చేసుకుందాం. చూసారా పైపింగ్ స్టిచ్ అయ్యాక ఎంత నీట్గా ఉందో, ఇలా సన్నగా ఉంది కదా ఫ్రెండ్స్, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా లేకుండా. నెక్స్ట్ హ్యాండ్స్కి లోతు ఏమీ తీయలేదు కాబట్టి ఏ హ్యాండ్ అయినా తీసుకోవచ్చు. కరెక్ట్గా సెంటర్కి ఈ విధంగా ప్లేస్ చేసుకొని, ఒకవేళ మీకు లోతు తీస్తే బాగుంటుంది అనిపిస్తే లోతు అయితే ఎక్కువ తీయకూడదు, చాలా తక్కువ తీయాలన్నమాట పఫ్ హ్యాండ్స్కి. ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా సరిపోతుందా లేదా అని చూసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయా లేదా చూసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చాయి కదా ఫ్రెండ్స్. సపోజ్ మీకు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా రాలేదు, కొంచెం తక్కువ వస్తుంది అని అనిపిస్తే మీరు ఈ హ్యాండ్కి పఫ్ని స్టిచ్ వేసాం కదా, ఒక ప్రిల్ని తీసేయండి, కరెక్ట్గా సరిపోతుంది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది, టక్స్ పాయింట్స్ రెండు కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. సపోజ్ మ్యాచ్ కాలేదు, కొంచెం తక్కువ వస్తుంది అని అంటే మనం 4 ప్రిల్స్ని ప్లేస్ చేసాం కదా, ఒక ప్రిల్ని తీసేస్తే సరిపోతుంది.
హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఒక స్టిచ్ వేసాం కదా, అదే స్టిచ్ పైన సెకండ్ స్టిచ్ అయితే వేసుకొని రెండు స్టిచ్చెస్తో హ్యాండ్స్ని యాడ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా హ్యాండ్స్ని యాడ్ చేసుకోవాలి. చూసారా పఫ్ అనేది ఎంత నీట్గా ఉందో. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక నెక్స్ట్ సైడ్ జాయింట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. చూసారా పఫ్ అనేది ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడం కోసం హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి టక్స్ పాయింట్ వరకు మార్క్ చేసుకోవాలి. అలాగే back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర కరెక్ట్గా ఇలా అయితే మార్కింగ్స్ చూసారా, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో ఇలా రావాలన్నమాట. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లూజ్ అనేది ఇలా నీట్గా వస్తుంది. Next back part front part లూజ్ను కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున రెండు స్టిచ్చెస్ ఒకదాని మీద ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ ఇక్కడికి ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. నేను సైడ్ జాయింట్ని ఇలాగే నేర్చుకున్నాను, అలాగే కంటిన్యూ అవుతున్నాను. స్ట్రైట్గా మాత్రం స్టిచ్ చేయను. మా మాస్టర్ నాకు ఇలాగే నేర్పించారు, అలాగే అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. ఇంతవరకు స్టిచ్ వేసుకొని నెక్స్ట్ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని క్రింది వైపు నుంచి మాత్రమే స్టిచ్ చేస్తాను. ఎందుకో కానీ మా మాస్టర్ కూడా ఇలాగే స్టిచ్ చేస్తారు, అలాగే అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. మామూలుగా సైడ్ జాయింట్ దగ్గర స్టిచ్ వేశాను కదా, అక్కడ నుంచి స్ట్రైట్గా క్రిందికి రావచ్చు, కానీ ఎందుకో నాకు ఇలాగే అలవాటు అయిపోయింది. తెలియకుండానే అంతవరకు స్టిచ్ చేసి థ్రెడ్స్ని కట్ చేసి next back part front part loose దగ్గర నుంచి మాత్రమే ఈ విధంగా స్టిచ్ వేస్తాను. ఏమో తెలియకుండానే అలా అలవాటు అయిపోయింది. అలాగే మీరు ఎన్నో వీడియోస్ చూసుంటారు, నేను సైడ్ జాయింట్ని ఇలాగే స్టిచ్ చేస్తాను. ఇలా రెండు వైపులా సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఖర్చు కరెక్ట్గా ఉంది, కానీ చేతిలో కత్తెరుంటే మనకి కట్ చేయిందే మనసు బాగుండదు కదా ఫ్రెండ్స్. అందువల్ల కొంచెం ట్రిమ్ అయితే చేస్తున్నాను. బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఉంటుంది. కొంచెం ఎక్కువ తక్కువలు అనిపిస్తే నీట్గా ట్రిమ్ చేసుకోండి. చూసారా సైడ్ జాయింట్ ఎంత స్ట్రైట్గా వచ్చిందో. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్నాను. చూసారా రెండు వైపులా సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో. మనకి బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడే అర్థమైపోతుంది ఫినిషింగ్ బాగా వస్తుంది అంటే ఫిట్టింగ్ ఆటోమేటిక్గా వస్తుంది. చూసారా సైడ్ జాయింట్ క్రింది వైపున ఎంత నీట్గా ఉందో. ఒక్కసారి నడుం లూజ్ చెక్ చేసుకోవాలి, ఎందుకంటే దారం రెడీగా ఉంటుంది కదా. ఒకవేళ కొంచెం ఎక్కువ లూజ్ వచ్చింది అంటే ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. సపోజ్ తక్కువ లూజ్ వచ్చింది అని అంటే ఒక స్టిచ్ తీసేసి ఇంకొక స్టిచ్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్. బ్లౌజ్ హెమ్మింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది. హ్యాండ్స్కి చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో. ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక రెండు బ్లౌజెస్ అయితే కట్ చేశాను కదా. ఈ బ్లౌజెస్ కూడా స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్లో స్క్వేర్ నెక్ కానీ కార్నర్స్లో రౌండ్ షేప్ వచ్చేలా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్. ఈ బ్లౌజ్ గ్రీన్ కలర్ శారీ, అందువల్ల గ్రీన్ కలర్తో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే డిజైన్ చేశాను. లత్కన్స్ని గమనించారా ఫ్రెండ్స్? చాలా బాగున్నాయి కదా. బ్లౌజ్కి బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ క్లాత్లో కొంచెం క్లాత్ అయితే ఉంది, అందువల్ల లత్కన్స్ని రెండు కలర్స్తో డిజైన్ చేశాను. ఇంకొక బ్లౌజ్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఈ బ్లౌజ్లో లైట్ మెరూన్ కలర్ ఉంది, అందువల్ల పైపింగ్ని ఈ విధంగా డిజైన్ చేశాను. ఈ మూడు బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్స్లో నాతో చెప్తారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.